నేను పెట్టించుతుంది ఏంది అది? నేను వచ్చా ఆన్ చేసినప్పుడు రాలేదు.
డ్రాలో 9వ నంబర్ వారు సాయివర్ధన్ గారు, మిర్చూరు గ్రామం, మిర్చూరు మండలం రెడీగా ఉండాలి. మీరు కాడికి 5 నిమిషాలు ఉండగానే కాడి కట్టాలా?
పెట్టానులే, నేను ఊరికే లైవ్ ఆన్ చేసుకో.
డ్రాలో 8వ నంబర్ ఆలస్యం చేస్తున్నారు, మీరు త్వరగా తీసుకొని రావాలా? ఆ తదుపరి డ్రాలో 9వ నంబర్ అయినటువంటి శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మిర్తూరు గ్రామం, మిర్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో 9వ నంబర్ రెడీగా ఉండాలని ఆలస్యం చేయరాదు.
అది పెట్టేటప్పుడు వెంకటకృష్ణయ్య అని పెట్టు, బొజ్జమ్మ అని పెట్టాను, వెంకటకృష్ణయ్య అని పెట్టు. పేరు అన్నీ కరెక్ట్ పెట్టినా, ఊరి పేరు అన్నీ పేరు కూడా మారు పెట్టుకునేటప్పుడు నువ్వు. మేము తోలుకొని పోను, తోలుకొని ఏటికి నిన్న రేపు బంగపోతే మళ్ళీ అని చెప్పినాక పోతాను నేను అంటాడా.
అలా ఆలస్యం చేస్తున్నారంటే మీరు తీసుకొని రావాలా? గౌరవ వెంకటాపురం సర్పంచ్ గారు, వెంకటాపురం సర్పంచ్ గారు. హలో, అలా డ్రాలో 9వ నంబర్ వారు రెడీగా ఉండాలని దయచేసి సాయివర్ధన్ గారు, మిడ్తూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలా? త్వరగా తీసుకురావాలి, ఆలస్యం చేస్తున్నారు మీరు. డ్రాలో 8వ నంబర్ అండి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బొజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాండ్యం మండలం, నంద్యాల జిల్లా. ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా వెంకటాపురం గౌరవ సర్పంచ్ అయినటువంటి తిమ్మన్న గారి చేతుల మీదుగా, ఐజా గౌరవ యేషోస్ గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్న. ముందుకు రావాలా? జత యజమాని ముందుకు వచ్చే ఆ యొక్క శ్రీ సన్మానంలో పాల్గొనాలా? గౌరవ సర్పంచ్ వెంకటాపురం గౌరవ సర్పంచ్ అయినటువంటి తిమ్మన్న గారి చేతుల మీదుగా, యేషోస్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు. Big claps.
డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఈ యొక్క 6 ఆరుపల్ల విభాగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పెచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, ఫీన్నపురం గ్రామం, కోట మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 ఫీట్ల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత కన్నా మొదటి రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బాబా డ్రెస్ వేసుకోవాలను, బాబా బాబా డ్రెస్ వేసుకోవాలను, సైడ్ వెళ్ళిపోతావు. బాబు డ్రెస్ వేసుకోవాలి, బాబు డ్రెస్ వేసుకో ఫస్ట్. బాబా సైడ్ వెళ్ళిపో. బాబు డ్రెస్ వేసుకోమ్మా బాబు.
బయటికి వెళ్ళాలి, వెళ్ళిపోవాలి బయటికి.
చూడలేదు అయితే పోయినప్పుడు అంతమంది కళ్ళు మూపించినాడు వాడు. ఆర్కే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 ఫీట్ల దూరాన్ని నిమిషం 42 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో కూడా మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన కేకలు. ఆ తదుపరి సాయివర్ధన్ గారు, మిట్టూరు గ్రామం, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత డ్రాలో 9వ నంబర్ రెడీగా ఉండాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 ఫీట్ల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాలెం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
15 రౌండ్లు పూర్తిగా లాగితే కన్సలేషన్ బహుమతి ఉందండి. 5,000 రూపాయలు ప్రకటించిన వారు మహాదాత శ్రీ పులకుర్తి శ్రీనాథ గారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. 5,000 రూపాయలు. మరి 15 రౌండ్లు పూర్తిగా లాగాల.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా!
వేట మొదలైంది.
ఒక్కనాడు ఇప్పుడు.
బాబు రెండు చేతుల ఉపయోగించిన తర్వాత సహకరించాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు వికెట్స్ కేకలు. ఆహా ఆహాహాహాహా. కేకలు రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 ఫీట్ల దూరాన్ని 6 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు పోరాడాలా, మరి విజయం రావాలా? ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు, మరి పోరాడితేనే విజయానికి సంకేతం, మరి పోరాడాలా? ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 ఫీట్ల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా! ఆహాహాహాహాహా! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 ఫీట్ల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 24 సెకండ్ల మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహాహాహా! కేకలు రావాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 ఫీట్ల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో రెండవ స్థానానికి 17 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు, రిజల్ట్స్ రావాలా జనాల్లో స్పందన, కేకలు. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా? ఆహాహాహాహాహా! కేకలేయాలా జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా!
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 ఫీట్ల దూరాన్ని 10 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 19 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 19 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ఆహా!
ఏకలయాల రైతు
చివరి వరకు మరి విజయ్ రావాలా?
మొదటి బహుమతి 40,000 రూపాయలు 4
సుధాకర్ గారు రెండు చేతులు సహకరించాలి మీరు.
అవకాశం ఉన్నది, మరి పోరాటం చేయాలా?
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి గట్టిగా కేకల విజయ్.
సమయం
సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 ఫీట్ల దూరాన్ని 11 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత 18 సెకండ్లు 11వ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి.
పోరాటం చేయాలి మరి.
చివరి సెకండ్ వరకు ఈ చివరికి వచ్చి తిరిగి 245 అడుగుల 4.5 ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అవకాశం ఉన్నది, మొదటి స్థానానికి పోరాటం చేయాలి మరి.
చివరి సెకండ్ వరకు. ఆహా! సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
మనోజ్ కుమార్ గారు మొత్తం 11 జతలండి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 13 సెకండ్లు. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అవకాశం ఉన్నది మరి, తక్కువ బుల్డోజరు.
రైతు సోదరులు గట్టిగా విజులు కేకలు. ఆ చివరికి వెళ్ళి ఈ రౌండ్లో 245 అడుగుల 4.5 ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానం. అటు చివరికి వెళ్ళి తిరిగి 215 అడుగుల 9.5 అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
కర్ర తీసుకురా. సరే
సమయం 30 సెకండ్లు.
అవకాశం
13వ రౌండ్ 14 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 215 అడుగుల 9.5 అంగుళాలు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
20 సెకండ్లు.
20 సెకండ్లు.
కేకలేయాల రైతు సోదరులు, గట్టిగా విధుల కేకలు.
సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. డ్రాలో 8వ నంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉషమ్మ గారు, వెంకటకృష్ణయ్య గారు, ఫీన్నపురం గ్రామం, పాండం మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 78 అడుగుల 5 ఇంచులు అనగా 3978 ఫీట్ల 5 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓయ్ ఏంది?